జీవితం అంటే రెండే. హనుమంతుడి నుంచి అవే నేర్చుకోవాలి. హనుమంతుడు రెండే పనులు చేశాడు, మూడో పని చేయలేదు ఆయన. మొత్తం సుందరకాండ కాదు రామాయణం అంతా వెతికినా ఆయన రెండు పనులే చేశాడు. ఒకటి కర్తవ్యం, రెండు స్మర్తవ్యం. ఆయన కర్తవ్యం ఏదో ఎవరైనా గుర్తు చేసినప్పుడు ఆ పని ఏదో చేశాడు, అంతతో ఆపేశాడు. మిగిలినప్పుడంతా రామ్ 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 స్మర్తవ్యం అని. ఇంకా తనని పిలవలేదని కానీ, ఇది వరకు వాడుకుని వదిలేశారని కానీ, ఈ ఆరోపణలు ఎక్కడ హనుమంతుడి జీవితంలో ఉండవు. అంత రామ పట్టాభిషేకం జరిగి లంకలో రావణాసురుని జయించి వచ్చి ఇక్కడ సీతాదేవితో సహా ఆనందంగా పట్టాభిషేకం చేసుకున్నాక హనుమంతుడు ఎంత యోగి అంటే మర్నాడు బయలుదేరి వెళ్ళిపోయాడు కిష్కింధకి. మళ్ళీ ఒక్క పూట ఉండలేదు. ఆయనకి చేయవలసింది ఏదో చేశాం, నేను వెళ్ళిపోతాను. ఇంకా సుగ్రీవుడైనా ఆలస్యం చేసాడు. హనుమంతుడు నేను మంత్రిని కదా, నీకంటే ముందు చాలా చక్క పెట్టుకోవాలి అక్కడ. పైగా 6 నెలల బట్టి రామచంద్రమూర్తితో ఉన్నాం మనం, రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళు మనుషులు కూడా కాదు కోతులు, చాలా ఇబ్బందులు ఉంటాయి అని వెంటనే వెళ్ళిపోయాడు. అలాంటి కర్తవ్యాన్ని మనం నిర్వహించగలిగితే ఆ కర్తవ్య నిర్వహణ మధ్యలో కలిగే సమయం అంతా స్మర్తవ్యం. జీవితం అద్భుతంగా ఉంటుంది, సందేహమే.